ఇంతింతై వటుడింతై అన్నట్టుగా మొదట శివరాత్రికి, మేము స్టార్ట్ చేసిన మొదటి శివరాత్రికి మా గ్రామస్తులు ఒక పది పదిహేను మంది తప్పితే ఎవరు లేరు. కానీ స్వామివారి మహిమ పెరుగుతూ ఈ రోజు ఒక వేములవాడని కీసరగుట్టని మరిపిస్తూ వస్తున్నారు జనాలు. అది ఎంత సంతోషం అంటే స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు మేము కష్టపడి హోమాలు, జపాలు, వ్రతాలు ఇక్కడ అన్ని చేయించుకుంటూ ప్రతినిత్యం అన్నదానాలు చేస్తూ ఉంటే ఈ మహిమలు పెరిగి ఎంతో మంది భక్తులు రావడం జరుగుతుంది. ఆ ద- భక్తులకి సౌకర్యంగా ఉండాలని చెప్పేసి ఒక వాక్ వే పైన పెట్టించాము. తర్వాత అన్ని కూడా స్టీల్ రాడ్స్ పెట్టి మళ్ళీ ఫ్రీ ఫ్లో ఆఫ్ జనాలకి చేయాలని చెప్పేసి పెట్టాము. తర్వాత ఈ త- ఆ, సాయంత్రం నాలుగింటి నుండి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. రేపు వంద కిలోల బియ్యం వండేసి అందరికీ అన్నదానం ఇక్కడ మా దగ్గర. అందరూ రావచ్చు, అందరూ దేవదర్శనం చేసుకొని వెళ్ళవచ్చు.
గుడి ప- ప్రత్యేకత.
ప్రతి ఇక్కడ స్ఫటికలింగేశ్వర ఆలయం. ఎక్కడ కూడా ఇంత పెద్ద స్ఫటికలింగం మీకు యునైటెడ్ ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఇంత పెద్ద స్ఫటికలింగం ఎక్కడ కనిపించదు అని వినికిడి.